హాయ్ అండి, welcome to Vijaya Guntur vantalu. ఈరోజు బెండకాయ పులుసు చేయబోతున్నాను. పావు కేజీ బెండకాయలు తీసుకొని క్లీన్ చేసుకొని ఇలా కట్ చేసా ఈ షేప్ లాగా. 3 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు. ఇలాగా పులుసు గల్లా ఇలాగా ఉండాలి, ఈ సైజే ఉండాలి పులుసుకి, అప్పుడే బాగుండిద్ది అనమాట. స్టవ్ వెలిగించి బాండి పెట్టా, కాస్త ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ జిగుడు అన్నీ పోవటానికి, జిగుడు ఉండిద్ది కదా దీంట్లో, జిడ్డు జిడ్డుగా ఉండిద్ది బెండకాయలు. పులుసు పెట్టుకునేటప్పటికి మనం జిడ్డు రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే పులుసుకి బాగుండిద్ది అనమాట, టేస్టీగా బాగుండిద్ది, జిగుడు ఉండదన్నమాట. ఫ్రై అయింది కదా, కొద్దిగా వాటర్ అన్నీ కొంచెం అన్నీ కొద్దిగా ఇంకిపోయింది అనమాట. వాటరు దాంట్లో వాటర్ ఉండే దగ్గర కడిగాను కదా బెండకాయలు, కొంచెం వాటర్ ఉండదు కాబట్టి ఇనికిపోయింది మొత్తం. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. తాలింపు గింజలు అన్నీ కలిసి ఉండిద్ది, పచ్చనిపప్పు, మినప్పప్పు అన్నీ కలిసి ఉండిద్ది అనమాట. జీలకర్ర, ఆవాలు అన్నీ కలిసి ఉండిద్ది. వేసేస్తాం. కాస్త ఆవాలు చిట్టుపట్లాడాలి. తాలింపు గింజలు కూడా వేగింది కదా, కరివేపాకు 2 రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గితే సరిపోతుంది. మరీ బ్రౌన్ అవసరం లేదు, బ్రౌన్ దాకా వేగ అవసరం లేదు. దీంట్లోనే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసేద్దాం. మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. మూత తీసి 2 నిమిషాలు అయింది. ఫస్ట్ టమాటాలు కూడా మగ్గింది కదా, దీంట్లోనే సరిపడినంత ఉప్పు వేసుకుందాం. కారం 3 స్పూన్లు తీసుకున్నాం, చిటికెడంత పసుపు, సాంబార్ పొడి, ధనియాల పొడి ఒక స్పూను, ఒక స్పూన్ ఏం సాంబార్ పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి. సాంబార్ పొడి కంపల్సరీ వేసుకోవాలి బెండకాయ పులుసులో, చాలా టేస్టీగా ఉండిద్ది. టమాటా స్మెల్ కూడా బాగుండిద్ది అనమాట. వేసేద్దాం.
బెండకాయ పులుసు కల్లా కొద్దిగా పులుపు ఉండాలి, చింతపండు కంపల్సరీ. కలిపాను కదా, ఇప్పుడు వేసేద్దాం బెండకాయలను పచ్చిమిర్చి. 2 నిమిషాలు అయింది కదా, చూద్దాం. చింతపండు గుజ్జు చేద్దాం. ఇప్పుడు ఇలా పిసుక్కున్న చింతపండు ఇప్పుడు చేద్దాం. పిప్పు లేకుండా వేసుకోవాలి. అలా కొద్ది వాటర్ కూడా వేసుకోవాలి. బాగా కలుపుదాం. మగ్గనిద్దాం, ఉడకనిద్దాం బాగా. 2 నిమిషాలు అయింది కదా, మూత తీసి చూద్దాం. చూడండి, బెండకాయలు కూడా ఉడికిపోయింది కదా. లాస్ట్లో దించిపోయేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. టేస్ట్ ఇంకా కొద్దిగా పెరిగిద్ది అనమాట, బాగుండిద్ది అనమాట టేస్ట్. చిన్న బెల్లం ముక్క, అలాగే కొంచెం కొత్తిమీర. చాలా టేస్టీగా ఉండిద్ది, మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఈ సమ్మర్ కాబట్టి ఇలాంటి పులుసు కూరలే బాగుండిద్ది. వేపుళ్ళు గీపుళ్ళు అనేది తినలేము ఎండకి. ఒక నిమిషం దాకా అటు మూత పెట్టి అటు వదిలేద్దాము. తర్వాత బౌల్లో తీసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసాను. ఒక నిమిషం దాకా బెల్లం కరగాలి కదా, ఒక నిమిషం దాకా. ఒక నిమిషం అయింది కదా, బౌల్లో తీసుకుందాం. బెల్లం కూడా కరిగిపోయి ఉండిద్ది. ఆ వేడి మీద బెల్లం కరిగిపోయిద్ది. ఒక బౌల్లో తీసుకుందాం. చాలా టేస్టీగా ఉండిద్ది, మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అంతేనండి వీడియో. ఎలా ఉంది? కలర్ఫుల్ కనిపిస్తుంది కదా. ఇంతే వీడియో. మా వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబాకండి.